హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఏ టిఫిన్స్లోకైనా చాలా సూపర్గా ఉండే చాలా ఈజీగా చేసుకునే చట్నీ చేస్తున్నాను, టమాటా చట్నీ. ఈ టమాటా చట్నీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకునేసి ప్యాన్ పెట్టుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకునేసి బాగా వేయించుకునేసి నాలుగు టమాటాలను మనం స్లైస్గా కట్ చేసి వేసుకోవాలండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా మగ్గనిచ్చి తర్వాత చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు అనేది మనకు టమాటాలు పులుపు లేకుంటే వేసుకోవాలండి. ఈ టమాటాలు పులుపుగా ఉన్నాయి కనుక నేను కొద్దిగా చింతపండును వేసుకున్నాను. ఇలాగ చింతపండును వేసుకున్నాక ఒకసారి అంతా మొత్తం కలుపుకునేసి చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకునేసి మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేసి మనం ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. తర్వాత రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి ఒక మీడియం సైజు ఆనియను స్లైస్గా కట్ చేసుకునేసి వేసుకోవాలండి. ఆనియన్ వేసిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనిస్తే సరిపోతుందండి. మనం వేసిన వాటర్లోనే టమాటా, ఆనియను, చింతపండు బాగా మగ్గుతుంది. బాగా మగ్గిన తర్వాత మూత తీసేసి ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారినాక మనం మిక్సీ పట్టుకోవాలి. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళ వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. ఇలాగ మనము ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేస్తే మనం వేసిన చిన్న టీ గ్లాస్ అంతా వాటర్లోనే బాగా మగ్గుతాయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారినాక మిక్సీ జార్లో వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, కారం ఒకటిన్నర స్పూను వేసుకున్నాను. వేసిన తర్వాత ఫైన్ పేస్ట్ లాగా చేసుకునేసి ఒక గిన్నెకు ఈ టమాటో చట్నీని తీసుకునేసి తర్వాత మళ్ళా తాలింపు అనేది పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకునేసి ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చి కరివేపాకు, మినప్పప్పు ఒక స్పూను వేసుకునేసి బాగా వేయించుకునేసి ఈ తాలింపును టమాటా చట్నీలో వేసుకుంటే ఏ టిఫిన్స్లోకైనా చాలా సూపర్గా ఉంటుందండి. ఈ చట్నీ అనేది ఇడ్లీలో కానీ, దోశలో కానీ, చపాతీలో కానీ బాగుంటుంది. ఒకవేళ స్పైసీనెస్, కారం అనేది ఎక్కువగా వేసుకుంటే అన్నంలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. టమాటా చట్నీ చాలా సూపర్ అండి, తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.